ఇన్ని రోజులు స్థానిక ప్రజలకు ఏనుగులతోనే సమస్య అనుకుంటే ఇప్పుడు అడవిలో జంతువులు ఎక్కువ అయ్యాయో ఏమో తెలియదు కానీ చిరుతల సంచారంతో కూడా పులిచెర్ల మండలంలోని ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఈ సంఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న నన్నూరు వారిపల్లి వద్ద చిరుత సంచారం కలకలం రేపుతుంది. మండలంలోనే నన్నూరు వారిపల్లి పంచాయతీ పరిధిలోని గుట్ట సమీపంలో మేకను చిరుత చంపినట్లు బాధిత రైతు వెంకటప్ప తెలపడంతో గ్రామంలో కలకలం రేగింది. నన్నూరు వారిపల్లి ఎస్సీ కాలనీకి చెందిన వెంకటప్ప శుక్రవారం అడవికి తోలుకెళ్లిన మేకల మందలో ఒక మేక తప్పిపోయింది. ఉదయం వెళ్లి వెతకగా చిరుత చంపినట్లు ఆనవాళ్లు కనిపించాయని అతను పేర్కొన్నాడు. ఈ సంఘటనతో స్పందించిన అటవీ శాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని పాదముద్రలను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ మేకను చంపింది చిరుత కాదని హైనా అయి ఉండవచ్చని ఒక అంచనాకు వచ్చారు. అయినా పాదముద్రలపై మరింత దృష్టి సారించి చిరుతల సంచారం ఏమైనా మంగళంపేట పరిసర ప్రాంతాల్లో ఉందా అని తేల్చుతామని ఈ సందర్భంగా వారు స్థానికులకు భరోసా ఇచ్చారు. ఇప్పటికే పులిచెర్ల మండలంలోని ప్రజలు ఏనుగులతో ఇబ్బందులు పడుతుంటే ఇప్పుడు అడవు జంతువులైన చిరుతల సంచారం కూడా ఉంటే అంతకు మించిన సమస్యలు మరేమీ ఉండబోవని స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. అడవి జంతువులపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు.